హలో, నేను మీ cs rao. కలిసి వచ్చే కాలం ఉంటే నడిచొచ్చే కొడుకు పుడతాడని చెప్పి ఒక సామెత. ఇప్పుడు revanth reddy గారికి కూడా తాను అనుకున్నది నెరవేర్చడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయని చెప్పి మనం చెప్పచ్చు. ఎలా అని చెప్పి మీరు అనొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ prabhakar rao గారు అమెరికా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా ఉన్నటువంటి శ్రవణ్ ఆయన విదేశాల్లో తలదాచుకున్నారు. దాదాపు సంవత్సరం కాలంగా వీళ్ళు ఇద్దరు దేశం విడిచి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తిరుపతన్న అలాగే రంజిత్ రావు అనేటువంటి వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు మాత్రం దొరికారు. వాళ్ళని విచారించినటువంటి క్రమంలో పూర్తి వివరాలని ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి చెప్పారు తెలంగాణ సిఐడికి. సో తెలంగాణ సిఐడి విచారణ చేస్తుంది. ఈ విచారణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం బయటకు వచ్చింది. ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశారు అనే దాని మీద సుదీర్ఘమైనటువంటి ఇన్వెస్టిగేషన్ జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలను కూడా సేకరించారు. లాస్ట్కి ఇప్పుడు prabhakar rao వస్తే తప్ప ఈ కేసుకు సంబంధించినటువంటి కంక్లూజన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకే కోర్టు అనుమతితోటి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు, బ్లూ కార్నర్ నోటీస్ ఇచ్చారు. అయినప్పటికీ ప్రభాకర్ రావుని అమెరికా నుంచి తెలంగాణ ప్రభుత్వం తీసుకురాలేకపోయింది. అలాగే శ్రవణ్ యూకే వెళ్ళాడు, యూకే నుంచి ఇప్పుడు అమెరికా వెళ్ళాడని చెప్పి అంటున్నారు. ఇతను ఒక మీడియా ఛానల్ అధిపతి. ఆ మీడియా ఛానల్లోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఇజ్రాయెల్ పరికరాలను పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి కీలకమైనటువంటి వ్యక్తుల యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అనుమానిస్తుంది. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ సీరియస్గా జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది అరెస్ట్ అయ్యారు, పోలీస్ ఆఫీసర్స్ కూడా అరెస్ట్ అయ్యారు. వాళ్ళు ఇచ్చేటువంటి వాంగ్మూలం కూడా ఉంది. వాళ్ళు కొంత వాంగ్మూలం ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసినటువంటి క్రమంలో ఇక జైల్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పి తిరుపతి అనేటువంటి పోలీస్ ఆఫీసర్ను కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చి విడుదల చేసింది. ఇంకా మిగిలినటువంటి వాళ్ళు విచారణ ఎదుర్కొంటున్నారు. మరి గ్రౌండ్ లెవెల్లో మొత్తం ఒక కొలిక్కి విచారణ వచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి పై లెవెల్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా ఉన్నటువంటి అప్పట్లో prabhakar rao ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారు, అమెరికాలో ఉన్నారు. రాజకీయ శరణార్థిగా ఆయన గ్రీన్ కార్డు తెచ్చుకున్నారు అమెరికాలో అనేటువంటి ఒక న్యూస్ ఈ మధ్యకాలంలో స్ప్రెడ్ అయింది.
కరెక్ట్గా ఇదే పాయింట్ దగ్గర ఇప్పుడు కలిసి వచ్చింది revanth reddy గారికి. రాజకీయ శరణార్థిగా అమెరికాలో గ్రీన్ కార్డు తీసుకొచ్చినటువంటి వాళ్ళని అమెరికా చట్టం ప్రకారం అక్కడి నుంచి తీసుకు రావడానికి అవకాశం లేదు ఇటీవల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వానికి. అందుకే వాళ్ళు బ్లూ కార్నర్ నోటీస్ ఇచ్చిన, రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చిన అమెరికా నుంచి సానుకూలమైన స్పందన లేదు. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన విడుదల చేసినటువంటి కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని కనుక మనం గమనిస్తే దాంట్లో ఒకటి, ఎవరైతే వలసదారులు ఉంటారో వాళ్ళ మీద నేరారోపణలు ఉంటే వాళ్ళకి గ్రీన్ కార్డు ఇచ్చిన లేదా ఇతర వీసాలు ఇచ్చిన వాటిని రద్దు చేయండి అని చెప్పి ట్రంప్ ఇటీవల ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. దాన్ని బేస్ చేసుకొని ఒకవేళ prabhakar rao కనుక రాజకీయ శరణార్థిగా గ్రీన్ కార్డు కనుక పొంది ఉంటే అమెరికాలో దాన్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. ఇదే కలిసి వచ్చే అంశం. ఒక్కసారి గ్రీన్ కార్డు రద్దు చేస్తే ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి అమెరికా పోలీసులు తెలంగాణ పోలీసులకి లేదా ఇండియా పోలీసులకి ప్రభాకర్ రావుని అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమలైతే అక్రమ వలసదారుగా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని అమెరికా పోలీసులే పట్టుకునే అవకాశం ఉంది, అమెరికా సైన్యమే పట్టుకునే అవకాశం ఉంది. యుద్ధ విమానాల్లో ఏ విధంగా అయితే మెక్సికో, కొలంబియా, బ్రెజిల్ దేశాలకి అక్రమ వలసదారులను పంపిస్తున్నారో అలాంటి పరిస్థితి ఇండియన్ అమెరికన్స్ కూడా వస్తే ప్రభాకర్ రావుని యుద్ధ విమానంలో ఇండియాలో వదిలిపెట్టేటువంటి అవకాశం ఉంది. అప్పుడు తెలంగాణ పోలీసులు ఆయన అరెస్ట్ చేసి విచారించి జైల్లో పెట్టడానికి అవకాశం ఉంది. ఇదే ఎన్నికల ముందు revanth reddy గారు కూడా చెప్పారు, ఎక్కడ ఉన్నా ప్రభాకర్ రావును విడిచిపెట్టను, జైల్లో కూర్చోబెడతానని చెప్పి శపథం చేశారు revanth reddy గారు ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల ముందు. ఎందుకనంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోగా ఆయన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్పి revanth reddy అనేక మార్లు ఆరోపణలు చేశారు. వ్యక్తిగతంగా తనని టార్గెట్ చేశారని కూడా ఫీల్ అయ్యారు revanth reddy. అందుకే ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఫోను వాడటానికి కూడా ఆయన ఇష్టపడ్డారు. revanth reddy ఫోన్కు అందుబాటులో ఉండరు అనేటువంటి అపవాదం ఆయన మీద ఉండేది అప్పట్లో పిసిసి అధ్యక్షుడిగా. దానికి కారణం స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోగా ఉన్నటువంటి prabhakar rao గారు revanth reddy గారి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఛానల్ ఆఫీస్లో ఇజ్రాయెల్ ఎక్విప్మెంట్ని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేది revanth reddy గారి యొక్క ఆరోపణ, అనుమానం. అందుకే ప్రభాకర్ రావు గారు ఎక్కడున్నా కానీ తీసుకొచ్చి చట్ట ప్రకారం శిక్షించాలి అనేది revanth reddy గారి యొక్క లక్ష్యం.
ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా తీసుకున్న నిర్ణయం revanth reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కలిసి వచ్చేలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆయనకి సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెలంగాణ పోలీసులు ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు, బ్లూ కార్నర్ నోటీస్ ఇచ్చారు. అయినప్పటికీ అమెరికా పోలీసు నుంచి సకాలంలో సమాచారం అయితే తిరిగి రావట్లేదు. అక్కడ ప్రభుత్వం మారింది. ఇప్పుడు అమెరికాలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు అమెరికా పోలీసు నుంచి సమాచారం వస్తుంది. సరైనటువంటి సమయంలో వాళ్ళు ప్రభాకర్ రావుని అప్పజెపుతారు అనేటువంటి నమ్మకం తెలంగాణ ప్రభుత్వానికి కలుగుతుంది. ఇప్పటికిప్పుడు కాకపోయినప్పటికీ ఖచ్చితంగా ట్రంప్ అక్రమ వలసదారుల్ని తరిమేస్తున్నారు కాబట్టి ఆ జాబితాలో ప్రభాకర్ రావు ఉండే అవకాశం ఉందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పుడే అమెరికన్ ఎంబసీకి ఇప్పటికే కంప్లైంట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. అమెరికన్ ఎంబసీలో ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ప్రభాకర్ రావు అక్రమంగా వలస ఉన్నాడు అమెరికాలో, ఆయన్ని పట్టుకొని అప్పచెప్పండి, అతను నేరారోపణలతో అమెరికాలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని అమెరికన్ ఎంబసీకి తెలియజేశారు. ఇండియన్ ఎంబసీ ద్వారా అమెరికన్ ఎంబసీకి ఈ విషయాన్ని అన్నింటిని కూడా తెలియజేశారు. కాబట్టి మరి ఎన్ని రోజుల్లో ప్రభాకర్ రావు తలదాచుకోలేరు అనేది తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. కాంగ్రెస్ నాయకులు కూడా అదే చెప్తున్నారు. కలుగులో ఉన్న ప్రభాకర్ రావు గారిని తీసుకొచ్చి చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్తున్నారు. ఆయనతో పాటు శ్రవణ్, ఆయన కూడా సేమ్ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గంలో ఉండేటువంటి కొంతమంది ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు ఆఫీసర్సు అనేది కూడా ఉన్నటువంటి ఆరోపణ. ఇప్పుడు ప్రభాకర్ రావు గారికి వస్తే ఇమీడియట్గా శ్రవణ్ రావు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది తెలంగాణ పోలీసులు ఇప్పుడు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. సో మొత్తం మీద అమెరికాలో మారినటువంటి పరిస్థితులు రేవంత్ ప్రభుత్వానికి కలిసి వచ్చేలాగా క్లియర్గా కనిపిస్తున్నాయి. అందుకే కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుడతాడని చెప్పి సామెత. ఆ సామెతను ఇప్పుడు కనుక ఈ కేసుకు వర్తింపజేస్తే ఇప్పుడున్నటువంటి పరిణామాలను గమనిస్తే సరిపోతుంది అని చెప్పి అనిపిస్తుంది. మరి ప్రభాకర్ రావు గారు ఇండియాకు వస్తారా రారా, revanth reddy గారు ఆయన తీసుకురాగలరా తీసుకురాలేరా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.